హైదరాబాద్ సంబంధించి వైద్య కాలేజీల్లో 607 పోస్టుల భర్తీకి తెలంగాణ ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. అయితే హైదరాబాద్లో ఉన్న వైద్య కళాశాలలో 607 పోస్టులు భర్తీ చేయనున్నట్లు తెలంగాణ గవర్నమెంట్ సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ తెలిపింది. ఇదివరకు నిరుద్యోగులు వైద్య కళాశాలలో వైద్యానికి సంబంధించి ఉద్యోగాలు రిలీజ్ చేస్తున్నట్టు ప్రకటనలో పేర్కొంది. వైద్య క్యాడర్ ఇంకా 36 కొత్త మెడికల్ కాలేజీలో కలిపి మొత్తం కలిపి 607 పోస్టులకు భర్తీ ఇస్తున్నట్లు అనుమతి ప్రకటించింది. Medical and Health Service Recruitment Board ద్వారా ఈ పోస్టులను భర్తీ చేయనున్నట్లు తెలంగాణ గవర్నమెంట్ ప్రకటించింది.